Hi friends, ఇంకా ఈరోజు అయితే ఏం చేస్తున్నానంటే ఎంతో ఇష్టమైన మన లెగ్ పీస్ ఫ్రై అండి. చికెన్ లెగ్ పీసులు. మీలో ఎంతమందికి చికెన్ లెగ్ పీసులు అంటే ఇష్టం ఒక కామెంట్ అయితే చేయండి. చికెన్లో చాలామందికి చాలా వెరైటీస్ ఇష్టం ఉంటాయి. మొత్తం చికెన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొందరు లెగ్ పీస్లే తింటారు, కొందరు మెత్తటి పీస్ అని తింటూ ఉంటారు, కొందరు లాలీపాప్స్ అని, కొందరు లివర్ అని, కొందరు ఇత్తుల పొట్టలని, కొందరికి స్కిన్తో ఉంటేనే ఇష్టం అండి. సో ఇలా చికెన్లో చాలా వెరైటీస్గా తింటూ ఉంటారనమాట. టోటల్ చికెన్ తినే వాళ్ళు ఉంటారు, చికెన్లో కొన్ని పార్ట్సే మాకు ఇష్టమని తినేవాళ్ళు ఉంటారు. సో మొత్తానికైతే మా పిల్లలకైతే మటన్ కంటే కూడా చికెన్నే ఫేవరెట్ అండి. సో ఈరోజైతే మనం లెగ్ పీస్లు ఎలా ఫ్రై చేస్తామనేది చూపిస్తున్నాను. దీనికైతే నేను మలబారీ చికెన్ లెగ్ పీస్ ఫ్రై అని పెట్టాను పేరైతే. సో చికెన్ 4 లెగ్ పీసులు తీసుకొని మంచిగా కడిగేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే చిల్లీ ఫ్లేక్స్, అలాగే మిరియాల పొడి, కొద్దిగా నిమ్మకాయ రసం, గరం మసాలా, చికెన్ మసాలా, తందూరి చికెన్ మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. సో ఇలా అన్ని మసాలాలు అయితే కలిపి ఒక 1 అవర్ అయితే నానబెట్టానండి. ఇలా 1 అవర్ తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇంకా మనం ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఈ లెగ్ పీసులు చూస్తుంటే. మీకు అలానే అనిపిస్తుందా? ఇంకేం లేదండి, ఆలస్యం ఎందుకు, ఇక కడాయి పెట్టేయండి. కడాయి పెట్టి ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత చికెన్ పీసులు ఒకదాని వెనుక ఒకటి వేసేసేయండి. వేసి అలానే వదిలేకండి, అలానే వదిలేస్తే అడగంటిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి. అది అయ్యే వరకు అయితే అక్కడే ఉండండి. ఓవెన్ ఉంటే గ్రిల్ పెట్టి టైం టు టైం చేసేసుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళైతే ఇలా చేసుకోండి. ఇలా మంచిగా వేగిన తర్వాత అయితే పైనుంచి కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా కారం కూడా వేసి పచ్చిమిరపకాయలు కూడా ఉంటే వేసుకోండి, బాగుంటుంది, చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఆహా, ఎప్పుడెప్పుడు తిందాంరా బాబోయ్ చికెన్ లెగ్ పీస్ అనిపిస్తుంది కదా. సో మొత్తానికైతే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. మళ్ళీ టచ్ అప్ పైనుంచి అయితే కొద్దిగా కొత్తిమీర, ఇంట్లో పన్నీర్ ఉండే అండి, పన్నీర్ కూడా వేసాను. ఆనియన్స్, చికెన్ ఆనియన్స్తో తింటే ఎంత బాగుంటుంది, చాలామందికి నచ్చుతుంది కదా. ఇలా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ అయితే చేయండి. మీకు చూసినా ఎలా అనిపించింది, చేసుకున్న వాళ్ళు కూడా ఒక కామెంట్ అయితే చేయండి. మొత్తానికి మన లెగ్ పీస్ రెడీ అండి. చూడండి ఎలా ఉందో, టేస్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఇలానే చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నానండి. నా వీడియోస్ని చూసి లైక్ చేయండి. Thank you so much.